Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మేము నా చాలా ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్ది. వచ్చేసేసి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. చాలా మెత్తగా అయితే కనుక ఉన్నాయండి. సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకైతే కనుక ఇవి మంచి యూస్ఫుల్గా ఉంటుంది. డిజైన్ వచ్చేసి ఈ విధంగా బ్రాసో డిజైన్తో ఉంటుంది. చాలా మెత్తగా ఉంటాయి. అలాగే గాజు పట్టిద్దేమో అనుకుంటారేమో, నేను బ్రాసో డిజైన్ అన్నానని, అసలు గాజు కూడా పట్టదండి. చాలా మెత్తగా ఉంటాయి. సింపుల్గా ఎక్కడికి కట్టుకెళ్తానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ప్యారెట్ గ్రీన్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ అయితే కనుక ఉంటుందండి, మ్యాంగో డిజైను. చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది పింక్ అండ్ గ్రీన్తో వస్తుందండి. ఈ విధంగా బోర్డర్ అయితే కనుక వస్తుంది. చాలా చాలా లైట్ వెయిట్ అండి. ఇది పింక్ అండ్ ఎల్లో అండి. బోర్డర్ ఈ విధంగా వస్తుంది. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇదైతే కనుక గ్రే కలర్ అండి. గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్తో వస్తుంది. చాలా రేర్గా వస్తుంటుందండి ఈ కాంబినేషన్ అయితే కనుక. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియో చివరిదాకా చూడండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోస్ అనేది షేర్ చేయండి. వీడియో షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుందండి. ఫుల్ డిజైన్ అయితే కనుక శారీ మొత్తం కూడా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి, చివరిదాకా చూడండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు సంక్రాంతి స్పెషల్ శారీస్ ఇంకా వస్తూనే ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీకు కొత్త మోడల్ శారీస్ అన్నీ కూడా తెలుస్తుంటాయండి. వీటి కాస్ట్ ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే. Thanks for watching friends. In the next video.